TH 94 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మంగళవారం తాండూరు డెవలప్మెంట్ ఫోరమ్ ఆధ్వర్యంలో నిరసన విలియం చౌరస్తాలో బైఠాయింపు. చేవెళ్ల మండలం మీర్జాగూడ ఆర్టీసీ బస్సు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యుల ప్లకార్డులు పట్టుకుని వచ్చారు. పార్టీలకు అతీతంగా పలు పార్టీల నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున తరలి వచ్చి రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తాండూరు హైదరాబాద్ రోడ్డును బాగు చేయాలని డిమాండ్ చేశారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల పేదల ప్రజల ప్రాణాలు రోడ్డు ప్రమాదంలో గాల్లో కలుస్తున్నాయని మండిపడ్డారు. వర్షం కురుస్తున్నా కూడా లేవకుండా నిరసన కొనసాగించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు, మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున నిరసనలో పాల్గొన్నారు.
पब्लिक जो भी है, आवाज दो, आवाज दो, आवाज दो। हमारे मत करो। आप लोग आके बोलते ना, कोई एमएलए बोल दिए, फला बोल दिए, बोल के उठा रखो, रास्ता जाम कर दो। हैदराबाद से एक जना नहीं आना। आवाज दो, आवाज दो, आवाज दो। हमारी मांग है, हमारी मांग है। आप लोगों थोड़ा नारे देने को बहुत टाइम है अभी। नारे देखिए, वो रेवेन्यू अगर हमारे तांडूर को अगर लगा देंगे तो बहुत बड़ा डेवलपमेंट हो जा सकता है। लेकिन इसके पीछे कोई भी, हमारी भी इसके अंदर सबसे ज्यादा अगर गलती है बोले तो तांडूर की पब्लिक की गलती है। कब हम जाके लड़े? कभी भी नहीं लड़े, एक दिन भी नहीं लड़े। पूरी तारीख में मैं बताता हूँ, क्योंकि मैं भी तांडूर का हूँ, मैं बता सकता हूँ आपको, एक दिन भी जाके नहीं लड़े। कभी लड़े तो अपोजिशन पार्टियों के लड़ाई हुए, ये रूलिंग में रहता वो उन्होंने बोले, उन्होंने रूलिंग में रहता इन्होंने बोले, लेकिन ऐसा पूरे ऑल पार्टीज ऑल ग्रुप्स मिलके अच्छा फूल अच्छा है लेकिन उसके नीचे कांटे रहते तो कांटों के करीब मत जाओ। हम सब मिलकर हम कल रात में जो बात कर रहे हैं कि आज का प्रोटेस्ट करेंगे, 2 मिनट उनके लिए साइलेंट रखेंगे, क्योंकि हमारे जो लोग मर गए हैं उनके घर का हालात क्या होगा। हम तो यहाँ बैठे हुए हैं, उनके घर में ना उनको खाने का दिल बोल रहा ना कुछ नहीं। पूरी एक एक छोटी छोटी बच्ची, कितनी बच्ची है वो बोलो आप, 40 दिन की बच्ची है वो। तो ये हादसा हुआ, ठीक है। तो अब मैं आपको ये बोल रहा हूँ कि ये पिछले 50-55 साल से हमारे रोड का हालत ये है। अब इसको डेवलपमेंट करना बोले भाई जरा देखिए, देखिए, पार्टी के कोई नारे नहीं लगाएंगे, पार्टी का कोई नारा नहीं लगाएंगे। पीछे के लोग जाओ भाई, पीछे जरा जरा एक मिनट देखिए।
It is the complete failure of the government. Government का फेलियर है, सीएम रेवंत रेड्डी साहब का फेलियर है, प्रसाद साहब का फेलियर है, मनोहर रेड्डी साहब का फेलियर है, महेंद्र रेड्डी साहब का भी फेलियर है इसमें। और मेरी बात नहीं, ये सभी लोग बोल रहे हैं, ये पॉलिटिक्स नहीं है।
No road, no road, no road. We want justice. We want justice. We want justice. Collector, collector, collector. No road, no road, no road, no road, no road. We want justice. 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 No road, no road.
జరిగిన చేవెళ్ల ఘటన ఏదైతే మరణించినటువంటి కుటుంబ సభ్యులందరికీ తాండూరు డెవలప్మెంట్ ఫోరం తరపు నుండి అన్ని ప్రజా సంఘాల నుంచి ముందుగా వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కాకపోవడానికి, అదేవిధంగా డెవలప్మెంట్ ఫోరం ఏదైతే కోరుకొని అనేక మంది ఏదైతే ఈరోజు శోక సముద్రంలో మునిగినటువంటి మన జిల్లాని ఏదైతే వారి కుటుంబ సభ్యులు అనేక ఒక్కొక్కరు రెండు రెండు, ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు ఒక్కొక్క కుటుంబంలో చనిపోయినటువంటి ఈ దుర్ఘటనకు ప్రధాన కారణం గత ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు, ఆ పాలకుల వల్లనే ఇది జరిగిందని చెప్పి ప్రజలందరికీ ఖండిస్తున్నారు. అందుకోసం ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి తాండూరు డెవలప్మెంట్ ఫోరం తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం, రోడ్లు వెంటనే బాగు చేయాలి, పేద ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా డెవలప్మెంట్ ఫోరంగా డిమాండ్ చేస్తున్నాం. వారి యొక్క కడుపు కోతని ఎవరు తీర్చలేరు, ఎంతటి ఎంపీలైనా మంత్రులైనా. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి పాలకులు, ఈ ప్రాంత రోడ్లని అభివృద్ధి చేయాలని చెప్పి ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమానికి పిలిపించిన వెంబడే వానను సైతం లెక్క చేయకుండా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రజలందరికీ ఏకమై ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
డెవలప్మెంట్ ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలు, తాండూరులో ఉన్న ప్రజలందరూ మరి వర్షాన్ని లెక్క చేయకుండా, బురదను లెక్క చేయకుండా రోడ్లపై బైఠాయించి ఈ ఏదైతే ఉద్యమంలో భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తాండూరు డెవలప్మెంట్ ఫోరానికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు భవిష్యత్తులో మరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో అనేది మరి కమలాకర్ గారు తాండూరు డెవలప్మెంట్ కమిటీ ద్వారా నిర్ణయం చేసుకొని మరి డెవలప్మెంట్ కోసము, రేపు ప్రోగ్రాంల కోసము మరి ఏదైతే ఇస్తారో దానిలో మేమందరం భాగస్వాములు అవుతాం. ఖచ్చితంగా ఒక ఆర్గనైజింగ్గా మనం ఉద్యమం చేస్తేనే ప్రభుత్వానికి తెలుస్తుంది కాబట్టి ఎవరంతా వాళ్ళు చేస్తే మరి ఇదంతా అరాచకంగా ఉంటుంది. కాబట్టి ఇదైతే ఏదైతే చేసిందో ఈ ఉద్యమం చాలా అద్భుతమైన ఉద్యమం. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చురుకు లాంటిది కలిగింది. కాబట్టి ఇక్కడున్న అధికారులు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అందరికీ ఒక వణుకు పుట్టించింది. కాబట్టి ఇది ఇంతకే అయిపోదు. రేపు తాండూరు డెవలప్మెంట్ అన్నిటికీ మరి తాండూరు డెవలప్మెంట్ ఫోరం ముందుంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రోగ్రామ్
విద్యార్థి సంఘంగా తాండూరు డెవలప్మెంట్ ఫోరం ఏదైతే భవిష్యత్తులో తీసుకుంటుందో మన రోడ్ల కోసం, మన తాండూరు అభివృద్ధి కోసం ఖచ్చితంగా విద్యార్థి సంఘంగా మేము ముందుంటాం. తాండూరు డెవలప్మెంట్ కోసం ఏదైతే ప్రోగ్రాం నిర్ణయిస్తుందో దాంట్లో మేము పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా ఈ ప్రజాప్రతినిధులకు బుద్ధి వచ్చే విధంగా ఖచ్చితంగా మనమందరం ఏకతాటిపై ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధికి దశలో అందరం కూడా ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మనమందరం కూడా సమస్య పైన ఏకతాటిగా పోరాటాలకు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
बड़े दुख की बात है, उनके परिवारजनों को
परेशान भी है और आज तक जो भी किया हुआ सबके सामने है। हम प्रार्थना करते हैं कम से कम आज के बाद तो इसे डेवलपमेंट की ओर ले और तांडूर डेवलपमेंट फोरम जो काम ले रहा है, हम सब मिलकर उसको साथ देते हुए तांडूर की हर समस्या, रोड ही नहीं, उसके लिए हम सहयोग करेंगे। और सभी से अपील करता हूँ कि डेवलपमेंट के साथ रह के अपनी एकता बताएं।
मेरा बचपना गुजर गया, जवानी चले गई, बुढ़ापा आ गया मेरा। तो हम ये रोड को डेवलपमेंट करने का और तांडूर के कॉलेजेस हो तो दूसरे जो भी डेवलपमेंट है, हॉस्पिटल है, वो करने के लिए पूरी पूरी कोशिश करेंगे। आपको हम आज शाम में मीटिंग करके फिर मैसेज के जरिए, व्हाट्सएप के जरिए हम कल का प्रोग्राम या बाद का प्रोग्राम क्या है हम आपको दे देंगे।
साल के अंदर भी नहीं हुआ, 50 साल में भी नहीं हुआ। मैं इतना ही गुजारिश कर रहा हूँ, यहाँ पर सियासत चलने और मैं ये कुछ की बात करना नहीं है। मैं तांडूर की आवाम के साथ हूँ, उन लवाहिकीन के साथ हूँ जो लोग इस सदमे से गुजर रहे हैं, जिनके घरों से मैयतें निकले हैं, उन तमाम हिंदू मुस्लिम जो जो भी लोग हैं, मैं उनके गम में शरीक हूँ। हम लोग पूरे के पूरे तांडूर वाले उनके गम में शरीक हैं। और मैं सिर्फ इतना ही कहूँगा हुकूमत वक्त से कि जल्द से जल्द कोशिश कर कर इन रोडों का काम किया जाए ताकि आइंदा फिर ऐसा हादसा ना हो। बस इतनी ही बात कहते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ और उनकी तकलीफ़ों में हम साथ हैं और हम तांडूर की आवाम पूरी साथ हैं। मैं इतनी ही बात कहते हुए अपनी बात को ख़त्म करता हूँ। खुदा।
జరిగిన సంఘటన చాలా బాధాకరం. మిర్జాపూర్లో ఏదైతే బస్ యాక్సిడెంట్ జరిగిందో దాంట్లో 12 మంది తాండూరుకు చెందిన వాళ్ళు ఉండడం ఈరోజు తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు చాలా బాధలో ఉన్నారు. మరి కుటుంబంలో సభ్యులు పోయినంత ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా ఈరోజు గోసపడతా ఉంది. నేను ఈరోజు ఆ బాధిత కుటుంబాలకు సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఘటనలో అభం శుభం తెలియని చిన్నారులు, మహిళలు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇంతటి సంఘటన మొన్ననే ఆలూరు సంఘటన మనం మరవక ముందే మళ్ళీ ఈ మీర్జాపూర్ సంఘటన జరగడం జరిగింది. దీనికి కారణం ఆ రోడ్డు మార్గం. ఆ రోడ్డు మార్గం చిన్నదిగా మలుపులుగా ఉన్నందుకే ఈరోజు ఈ విషాదం జరిగింది అని చెప్పి మనకందరికీ కూడా తెలుసు. ఇకైనా ఇమ్మీడియట్ గా దీనిపైన స్పందించి మీరు ఈ రోడ్డు మార్గం పనులు తక్షణమే ప్రారంభించాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకవేళ మీరు కనుక చేయకపోయినట్టయితే, వీలైనంత తొందరలో మీరు కనుక పనులు ప్రారంభించకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా తాండూరు ప్రజలందరం ఈ రోజు ఏదైతే విధంగా ఇక్కడ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా యువకులు, పెద్దలు అందరూ ఇక్కడ గుమ్మిగుండమో, ఇంతకంటే 10 రెట్లు వేల సంఖ్యలో తాండూరు ప్రజలమందరం కూడా హైదరాబాద్ కి పాదయాత్రగా వచ్చి సెక్రటరేట్ ని ముట్టడిస్తామని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. దయచేసి ఇంకొకసారి ఇటువంటి సంఘటన జరగకుండా, ఇంకొకసారి ఏ ఒక్క ప్రాణం పోకుండా, మరి మీరు ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి నేను మీతో అభ్యర్థిస్తా ఉన్నాను. ఇది నేను ఏదో రాజకీయాల కోసం కాదు, రాజకీయాల లబ్ధి కోసం కాదు చెప్తున్నది. ఇది ప్రజల ప్రాణాల కోసం ఆవేదనతో మీకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా, ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి, వాళ్లకు జరిగిన నష్టం ఎవ్వరు తీర్చలేని నష్టం. మేమందరం కూడా వాళ్లకు అండగా ఉంటాం తప్పకుండా. మరి నా వంతు సహాయం కూడా నేను ప్రతి ఒక్కరికి చేయడం జరిగింది. అంతేకాకుండా నేను తాండూరు ప్రజలందరితో కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను. తాండూరులో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను ప్రతి ఒక్కరితో అభ్యర్థిస్తా.